బహదూర్ గారి 139 జయంతిని చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. సో ఈరోజు క్లోజింగ్ సెరమనీ, కానీ గత 3 రోజులుగా మొత్తం 11 విభాగాల్లో ఇంటర్ స్కూల్ కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది. సో ఆ క్రీడల్లో మొత్తం బాలికలు, బాలులు ఇద్దరూ కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేసి చాలా కాంపిటేటివ్గా మొత్తం అన్ని గేమ్స్లోని పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఈ పిఠాపురంలో రాజుగారి బర్త్డే సెరమనీ జరుపుకోవడం ఆదిత్య విద్యా సంస్థల ద్వారా మాకు చాలా సంతోషంగా ఉంది. సో దీనికి సపోర్ట్ చేస్తున్న మా చైర్మన్ శేషారెడ్డి గారికి, సో ఆయన మన రత్నారావు గారు, సో ఆయన విద్యా సంస్థలకి సుమారు 4 ఎకరాలు ఒక మంచి సిబిఎస్ఈ స్కూల్ పెట్టమని చెప్పి కోరడం, దానికి మా చైర్మన్ సార్ ఒప్పుకోవడం. సో మరికొన్ని రోజుల్లో పిఠాపురం జనాలందరికీ కూడా మంచి స్టాండర్డ్స్తో, ఆల్రెడీ పిఠాపురంలో 2000+ స్టూడెంట్స్ చదువుతున్నారు. సో ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో ఆ సిబిఎస్ఈ స్కూల్ ముందుకి తీసుకెళ్తామని చెప్పి మరొకసారి అందరికీ తెలియజేస్తున్నాను. సో ఈ కార్యక్రమానికి వరం గారు గెస్ట్ కింద రావడం, సో ఎలాగైతే చైర్మన్ సార్ ఈ రాజుగారు దాని ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తున్నాము, వరమ గారు కూడా ఎప్పటి నుంచో సో ప్రజలందరికీ కూడా ఇందాక చెప్పారు, సుమారు 500 ఎకరాలకి ఆదాయం లేకపోతే ఆయన ముందుకు వచ్చి చేయడం. సో ఇలాగా ఏదైతే రాజుగారి కోరిక ఏంటంటే విద్యా వైద్యం ఎప్పుడు బాగుండాలని చెప్పి ఆయన కోరిక. సో అలాగా ఇలాంటి మహనీయులందరూ వర్మ గారు, చైర్మన్ సార్, ఇలాంటి వాళ్ళందరి ద్వారా మరీ పిఠాపురం అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు ఈ ప్రోగ్రాం గురించి పిఠాపురం మహారాజా వారు ఫౌండేషను మరియు ఆదిత్య విద్యా సంస్థలు సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి 139వ జయంతి ఉత్సవాలకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి శుభాహ్వానం పలుకుతూ, అదేవిధంగా డయాస్ మీద లేకపోయినప్పటికీ శ్రీ ఆర్కేవిఎం రత్నారావు గారు అంటే చంద్రరాజా వారు, ఆయనకి కొంచెం ఇబ్బందికరంగా ఉండటం మూలంగా ఆయన ఈ సభకు రాలేకపోయినందుకు ఆయనకు కూడా నేను ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, మనందరికీ తెలుసు పిఠాపురం మహారాజు వారి పేరు రెండు పేర్లు విడదీయరానటువంటి సన్నిహిత సంబంధం ఉంది. ఈ ప్రాంతానికి
స్కూల్ ఎడ్యుకేషన్ శేషారెడ్డి గారు, ఎక్స్ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్సీ వారి కాల్ డైరెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పిఠాపురం మహారాజా గారి 139వ జయంతి సందర్భంగా చక్కటి కార్యక్రమం, మరి క్రీడాకారులు అందరికీ కూడా స్పోర్ట్స్ నిర్వహించి మరి ఈరోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్. ఈ కాలేజీలో మొత్తం సుమారు 75,000 మంది ఇంజనీరింగ్ కాడి నుంచి ఎల్కేజీ వరకు కూడా పిల్లలు చదువుకుంటున్నారు. విద్య ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా కింది స్థాయి వరకు కూడా మరి ఆదిత్య గ్రూప్ తీసుకెళ్తా ఉంది. మరి పిఠాపురం మహారాజు గారి చరిత్ర చేతంటే కాకినాడ పిఆర్ కాలేజీకి 36 ఎకరాలు డొనేట్ చేశారు. అలాగే రంగరాయ మెడికల్ కాలేజీకి ఇచ్చారు. అలాగే చాలా రకాలుగా విద్య గురించి ఆయన దాతృహృదయంతో చేశారు. పిఠాపురాన్ని శ్రీ సంస్థానం స్థాపించి 500 ఎకరాల భూమిని పేదవాళ్ళు నియోజకవర్గంలో పిఠాపురం హెడ్ క్వార్టర్ చదువుకోవడానికి వచ్చిన వాళ్ళకి భోజన వసతుల గురించి పెట్టడం జరిగింది. ఆ భూమిని నేను వెనక్కి తీసుకుని దాన్ని మరలా 55 లక్షల ఆదాయం వచ్చేలాగా ప్రతి సంవత్సరం తయారు చేసి రాజా గారి పేరు మీద మరి అక్కడ ఉచిత పాలిటెక్నిక్ కోచింగ్ ఇవన్నీ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇవాళ రాజా గారు విద్య మీద ఎక్కువ మక్కువ ఆయనకి. మరి అదే ఏరియాలో ఇక్కడ ఆదిత్య గ్రూప్ వారు మరి ఇక్కడ సిబిఎస్ఈ స్కూల్ పెట్టడం చాలా గర్వకారణం. ఎందుకంటే పిఠాపురం ప్రజలందరికీ కూడా, పిల్లలందరికీ కూడా దగ్గరలో సిబిఎస్ఈ సిలబస్ దొరుకుతుంది కాబట్టి, అదేవిధంగా ఆ గ్రూపులో పేదవాళ్ళు కూడా ఫీజు కట్టలేని వాళ్ళు కూడా, మాలాంటి వాళ్ళు కానీ ఎవరన్నా వెళ్ళినా సరే రిడక్షన్ చేసి పేదవాళ్ళు చదువుకునే విధంగా వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఎక్కడైతే బ్రాంచెస్ ఉన్నాయో అన్ని బ్రాంచెస్లోని మరి ఆ గ్రూప్ ఇంకా ముందుకెళ్ళాలని, ప్రతి కింది స్థాయి గ్రామాల వరకు వెళ్ళి పేద ప్రజలకు ఉపయోగపడాలని కోరుకుంటున్నాను.